ఇంకా యాక్షన్ మొదలు పెట్టలేదు, మొదలు పెట్టలేదు అంటున్నారు రేవంత్ రెడ్డి. ప్రతీకారంతో మొదలు పెట్టలేదు, మొదలు పెట్టలేదు.
అది ఎందుకు మొదలు పెట్టలేదు? దానికి కూడా 100 రోజులు ఉంటాయా? దానికి ఏం బడ్జెట్ అవసరం లేదు కదా, దానికి ఎన్నికలకు కూడా అడ్డం రాదు కదా. దేనికోసం వెయిటింగ్? నువ్వు బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నావా? బడ్జెట్ ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నావా ఏమన్నా?
5 పార్లమెంట్ స్థానాలు గెలిపించడానికి బీజేపీ బీఆర్ఎస్ సుపారీ ఇచ్చిందంటున్నారు.
బీజేపీ
బీఆర్ఎస్ సుపారీ ఇచ్చింది రేవంత్ రెడ్డి.
సుపార్యా? ఈ భాష నాకు రాదు. ఈయన పొద్దున ఒక ల్యాండ్ మీద వాడు సాయంత్రం సెటిల్మెంట్ చేసుకుంటా అన్న పేరుంటుండే రేవంత్, అదే పేరున్నది. అది సుపారి అంటే గదేనా? అలా సాయంత్రం సెటిల్మెంట్లు ఇచ్చేది సుపారే. 400 సీట్లు దాటేటట్టు ఉన్నాయి ఎన్డీఏకి.
400 సీట్లు అంటున్నారు.
చాలా చాలా జాగాలల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పెడుతున్నాయి క్యాండిడేట్లని పుకార్లు ఉన్నాయి బయట. నువ్వు ఈ కులపోని పెట్టు, నేను ఈ కులపోని పెడతా, అట్లా పుకార్లు ఉన్నాయి.
ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీలోకి రేవంత్ రెడ్డి వస్తాడని కేటీఆర్ అంటారు.
సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వయసు ఎంత అండి? 54. నాకు 6 ఏళ్ళు పెద్ద అని, నాకు 53 54 ఉంటాయి. నేను మంచి మిత్రుడే. ఆయనకి కనీసం 15 సంవత్సరాలు కనీసం ఇంకా రాజకీయ జీవితం, మంచి యాక్టివ్ రాజకీయ జీవితం ఉంది. రేవంత్ రెడ్డి యాక్టివ్గా చేస్తాడా అంటే యా, కొన్ని అంశాలలో యాక్టివ్గా చేస్తాడు, నడిపిండు. నేను కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పినాను, కష్టపడ్డాడు. జెడ్పీటీసీకి వెళ్ళి, అదేదో ఎమ్మెల్సీకి వెళ్ళి, పార్టీలు మారి ఇదాకా ఇలా ఈడికి వచ్చిండు. పార్టీ మారినందుకు ఆయన పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు ఆయనని, అది వేరే విషయం. కానీ కొట్లాడి చేసిండు, ఆయన వల్ల అయింది చేసిండు, యాక్టివ్గా చేసిండు, వచ్చిండు. ఈయనకి 15 సంవత్సరాలు నాకు కనబడుతుంది రాజకీయ జీవితము, కానీ నాకు కాంగ్రెస్ పార్టీకి కనబడతలేదు. కాంగ్రెస్ పార్టీకి ఫ్యూచర్ కనబడతలేదు నాకు. కాంగ్రెస్ పార్టీకి ఇది this is going to be the last election. ఇందులో కూడా it is not a serious opponent.
రేవంత్ కేటీఆర్కి ఎందుకు అనిపించిందో అట్లా, మరి ఎందుకు అనిపించిందో అట్లా అది కూడా చెప్తే బాగుండు కేటీఆర్. రేవంత్ గిన బీజేపీలోకి వస్తా అంటే as a friend I will welcome, I will recommend.
ఒట్టిగా వచ్చారా లేదా ఎమ్మెల్యే
నేను ఫ్రెండ్గా అని చెప్పిన, అది తీసుకునేది ఎవరిని తీసుకొస్తే ఎవరిని తీసుకోవాలన్నది మన నడ్డా గారు డిసైడ్ చేస్తారు, కిషన్ రెడ్డి గారు డిసైడ్ చేసుకుంటారు. నేను యాజ్ అ ఫ్రెండ్ అని చెప్పిన, అందుకనే ముందే I will recommend. Is an active person, there is no doubt. And I will tell you, అసమర్థ ప్రభుత్వం అన్న నేను, రేవంత్ రెడ్డి అసమర్థుడు కాదు. కాంగ్రెస్ పార్టీలు ఉంటే ఇంకా అసమర్థుడు తయారవుతాడు ఆయన. కాంగ్రెస్ పార్టీలు ఆయన పని చేయనియరు. ఉన్న ఫండ్ అంతా కూడా ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయిండని, రైతు బంధు కూడా సరిగ్గా ఇస్తలేరు ఇవాళ. అవునా బ్రదర్? రైతు బంధే ఇస్తలేరు. ఆ ఫండ్ కేసీఆర్ మిగిలిచిపోయిండు. అది మన దాని డిస్బర్స్మెంట్ ఉండే ఎలక్షన్కి కరెక్ట్ కొన్ని 2-3 రోజుల ముందర ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ అది ఆపినట్టుంది కదా, ఆ ఆపిన ఫండు ఖమ్మం అయినా నల్గొండ అయినా ఎత్తుకపోయాడు అని మంత్రులు. ఇలా 6 గ్యారంటీలకు పనికొస్తుండే కదా ఫండు, రైతు బంధుకు పనికొస్తుండే కదా. అందుకే చెప్తున్నా, రేవంత్ అసమర్థుడు అంటే ఎవరు నమ్మరండి. నేను బీయింగ్ ఇన్ అపోజిషన్ అంటే సమర్థుడు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మాత్రం ఆ మిగిలిన 15 సంవత్సరాలు వేస్ట్ అవుతాయి, ఉన్న సమర్థత కూడా పోగొట్టుకుంటారు.
బీజేపీని ప్రస్తుతం రాముని మొక్కుదాం అంటుంది. బీజేపీ చేసింది ఏం లేదు, మతాలు రెచ్చగొట్టి ఓట్లు తెచ్చుకుంటుంది, రాముని పేరు చెప్పి ఓట్లు తెచ్చుకుంది తప్ప సొంతంగా దానికి ఎజెండా లేదంటూ కేటీఆర్ ఆరోపణ.
ఈ కేటీఆర్ వాళ్ళు ఏంటంటే అయిపోయింది. Forget them, forget them, okay, don't keep them in news, nobody is bothered.
మీరేమో వాళ్ళకి అభ్యంతరం లేక ఇతర పార్టీలు చేర్చుకుంటారు అంటున్నారు, కానీ బీజేపీ కూడా ఇతర పార్టీ.
ఆ రాముడికి సరిగ్గా ఫస్ట్ నుంచి మొక్కితే ఈ గతి కూడా కేటీఆర్ది. పేర్ల రాముడు ఉంటే అయిపోదు. అదే మొక్కుడు చక్కగా మొక్కి ఉంటే ఫస్ట్కి వెళ్ళి రాముడు చేసిన దిశానిర్దేశంలో నడిచి ఉంటే రాత్రి 2 గంటలకు ట్వీట్లు పెట్టరు. ప్రపంచం అంతా వండుకున్నప్పుడు హార్డ్ రాక్ మ్యూజిక్ వింటారా?
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చైతన్యవంతులు, తెలివైన వాళ్ళు అంటున్నారు కేటీఆర్.
ఎందుకు
వాళ్ళు ఓట్లు వేసి వాళ్ళు గెలిపించారు ఆయన.
అయితే చుట్టుపక్కల మరి ఈసారి అంతా రెండు అటు ఇటు ఒకటే రోజు ఉంది ఎలక్షన్, అందరూ అటు పోతారు. ఎట్లా మరి? ఈయన కూడా పోతారా? ఇప్పుడు అందరూ అటు పోతారు కదా. మే 13 నాడు ఇటు రోడ్డు ఖాళీగా ఉంటుంది, సంక్రాంతికి ఖాళీ అయినట్టు రోడ్డు. ఈయన ఏం చేస్తాడు మరి? ముందే చేతులు ఎత్తేస్తాడు అన్నట్టు ఇక మేము గెలవము అని.
बीजेपी 400 सीट जीतना है तो पाकिस्तान में जाके चुनाव लड़ना करके कल रेवंत रेड्डी ने आपकी अदालत में कहा।
उसलिए बोल रहा हूँ, ऐसा सम छोटा भीम बोल के एक ये था, वो मूवी का नाम बताता हूँ मैं, सलमान खान का पार्टनर में ఆయన పేరేంది, గోవింద సల్మాన్ ఉంటాడు, పుట్టుకుంటాడు ఒక ఆయన, చోటా భీమ్ రోల్ ఉంటుంది అందులో.
రాజ్పాల్ సింగ్, రాజ్పాల్ యాదవ్.
రాజ్పాల్ యాదవ్ ఆ ఆప్కే అదాలత్ పోయినట్టుంది నాకు. సీరియస్లీ ఇది దశాబ్దాల నుంచి ఆప్కే అదాలత్ చూస్తున్నా. ఏమేమో మాట్లాడుతున్నాడు అండి అక్కడ. నేను హిందువునే అంటాడు, నేను మొక్కుతా అంటాడు. అరే సంతోషం, నువ్వు హిందువు కాదని ఎవరు అన్నారా? కానీ మేము ముస్లింలకు వ్యతిరేకం అంటాడు, కాదంటాడు. ఈ ఇతర మతాలకు వ్యతిరేకం కాదంటాడు. మరి ఆర్టికల్ 370 వాపస్ తెస్తాను ఎందుకు నీ మేనిఫెస్టోలా? మీ నాయకులు అంటుంటే మరి నువ్వేం చేస్తున్నావు? యూనిఫామ్ సివిల్ కోడ్ మీద ఏంది నీ ముచ్చటేంది? మీ జీవన్ రెడ్డి గారు మీ క్యాండిడేటు, నిజామాబాద్ పార్లమెంట్ క్యాండిడేటు, అదేదో పాకిస్తాన్లో పోయి అడ్రస్ చేసినట్టున్నాయి వీడియోలు కొంచెం మీకు పంపిస్తాం చూపియటే. అవి ఆజాదీ ఆజాదీ అని కూడా తిరుగుతున్నాడు ఆయన. దేనికి గురించి ఆజాదీ? సిఏ మీద అభిప్రాయం ఏంది? ఎన్ఆర్సీ మీద అభిప్రాయం ఏంది? సిఏ అయితే ఇలా చట్టం, ఎన్ఆర్సీ వస్తున్నది ఆయన అమిత్ షా గారు కరాఖండిగా చెప్పారు మస్తాల్లా. ఇవాళ యూసీసీ మా మేనిఫెస్టోలోనే ఉంది. మరి దీని మీద ఏమంటారు? మరి 370 మీద ఏమంటారు? క్లారిటీ ఇవ్వండి. నువ్వు హిందువు అయితే రేవంత్ రెడ్డి గారు చాలా సంతోషం. మథురాలు ఏం చేద్దాం చెప్పండి? కోర్టుల కేసు ఉంది, ఎటు దిక్కు సమాధానం? మీ సపోర్ట్ ఎటు దిక్కు చెప్పండి? జ్ఞాన్వాపి మీద why don't you come out openly? చేసే అన్ని కార్యకలాపాలన్నీ హిందూ వ్యతిరేక కార్యకలాపాలు. ఆ చేస్తున్న పాపాలు కడుక్కోనీకి మళ్ళీ హిందూ దేవుళ్ళ దగ్గరికి పోతారు వీళ్ళు.
మొత్తం హిందువుల వ్యతిరేకమే అజెండా మొత్తం. ముస్లిం లీగ్ అజెండా లెక్కున్నది ఇలా మేనిఫెస్టో అని ప్రధానమంత్రి గారే అన్నారు. ఫారెన్ పాలసీ మారుస్తారా ఏమన్నారు వీళ్ళు?
Foreign policy change చేస్తామని.
మీరు మీ ఫారెన్ పాలసీ చూసి యాష్టకచ్చే కదా మిమ్మల్ని ఓడగొట్టింది ప్రజలు. మస్కా కొట్టుడు పోయి అమెరికా రాష్ట్రపతి దగ్గర పోయి ఏడుసుడు ఫారెన్ పాలసీ అవుతుందండి? అమెరికా వచ్చి కాపాడు కాపాడు అది ఫారెన్ పాలసీ? పిఓకేని పాకిస్తాన్కి అప్పచెప్పుడు ఫారెన్ పాలసీయా? ఎల్ఓసీలు ఎల్ఏసీలు క్రియేట్ చేసుడు ఫారెన్ పాలసీయా? చైనాలో పోయి పబ్లల్లో తిరుగుడు ఫారెన్ పాలసీయా? అందుకే చెప్తున్నా మిత్రుడికి, ఎంతో అంత సమర్థత ఉన్నది నీకు, అది కూడా వీక్తుంది ఆయన ఆ కాంగ్రెస్ పార్టీలో ఉంటే.